అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలపై మరో సంచలనం. దసరా తర్వాతే అక్టోబర్ 7న కీలక నిర్ణయాలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ వర్గాలన్నీ కలిపి దసరా వరకు అయితే టైం ఇచ్చారండి. ఈలోగా ఉద్యోగుల సమస్యలను అయితే పరిష్కరించాలి. లేని ఎడల 7వ తేదీన ధర్నాన్ని విజయవంతం చేయండి అని చెప్పేసి ఫ్యాప్టో పిలుపునైతే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఉపాధ్యాయుల అపరిష్కృత సమస్యలపై ప్రభుత్వం మొండి వైఖరికి నిరసనగా అక్టోబర్ 7న విజయవాడ ధర్నా చౌక్ వద్ద వేలాది మంది ఉపాధ్యాయులతో నిర్వహిస్తున్న ధర్నాన్ని విజయవంతం చేయాలని ఫ్యాప్టో రాష్ట్ర పరిశీలకులు మల్లు రఘునాథ్ రెడ్డి జిల్లాలోని ఉపాధ్యాయులకు పిలుపునిచ్చారు. రాష్ట్ర ఫ్యాప్టో పిలుపు మేరకు విజయవాడలో చేపట్టబోయే ధర్నాన్ని విజయవంతం చేయడానికి సన్నాహక సమావేశం కడప జిల్లా ఫ్యాప్టో చైర్మన్ ఎస్ఎండి ఎలియాస్ బాషా అధ్యక్షతన జరగబోతుంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వ ఉద్యోగులకి అధికారంలోకి వచ్చిన వెంటనే మెరుగైన పీఆర్సీతో పాటుగా మధ్యంతర భృతి మంజూరు, సిపిఎస్ స్థానంలో మెరుగైన పెన్షన్ విధానాన్ని తీసుకురావడం, ఆర్థిక బకాయిల చెల్లింపులు, పెన్షనర్లకు కార్పొరేషన్ ఏర్పాటు వంటి పలు హామీలనిచ్చి అధికారంలోకి వచ్చి 16 నెలలు గడుస్తున్నప్పటికీ పూర్తి స్థాయిలో ఇవేమీ అమలు చేయలేదని చెప్పేసి తెలిపారు. ఉద్యోగులకు ఫ్రెండ్లీ ప్రభుత్వం అని చెబుతూనే రాష్ట్రంలో 12 లక్షల మంది ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించి ఏ ఒక్క సమస్యని కూడా పూర్తి స్థాయిలో పరిష్కరించని పరిస్థితి కానీ చర్చించిన పరిస్థితి కానీ లేదన్నారు. అయితే ప్రభుత్వం అధికారంలోకి రాకముందు చాలా వరకు హామీలను అయితే ఇచ్చిన మాట వాస్తవం. కానీ అధికారంలోకి వచ్చాక ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని కూడా ఉద్యోగులకు నెరవేర్చలేదు. సంక్షేమ పథకాలపై దృష్టి పెట్టిన ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వారి యొక్క ఆర్థిక సమస్యలను క్లియర్ చేయడానికి ఎందుకు దృష్టి పెట్టడం లేదని చెప్పేసి అడుగుతున్నారు. సో దాదాపుగా 30,000 కోట్ల ఆర్థిక బకాయిల చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వం వెంటనే రోడ్ మ్యాప్ ప్రకటించాలని కోరినప్పటికీ ఇంతవరకు స్పందన లేదన్నారు. సిపిఎస్ ఉద్యోగులకు మెరుగైన పెన్షన్ విధానం అమలు చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చాక ఇంతవరకు చర్చించిన పరిస్థితి లేదన్నారు. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ వర్గాలకి ప్రతి సంవత్సరం 180 కోట్ల హెల్త్ కార్డుల అమలు కోసం చెల్లిస్తున్నప్పటికీ హెల్త్ కార్డుల వైద్యానికి ఏ హాస్పిటల్లో అంగీకరించడం లేదన్నారు. సో ఈ విధంగా ఎంప్లాయీస్కి సంబంధించి చాలా వరకు ఇష్యూస్ అయితే ఉన్నాయండి. ఈ ఇష్యూస్ని అయితే క్లారిఫై చేయాలి. I mean ఆ ఇష్యూస్ని సాల్వ్ చేయడానికి ప్రభుత్వం అయితే చర్యలు అయితే త్వరితగతిన తీసుకోవాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా అప్డేట్స్. సో అక్టోబర్ 7వ తేదీన ఫ్యాప్టో ధర్నా కార్యక్రమం అయితే చేపట్టబోతుంది. సో దసరా పండుగలోగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఒక చిన్న గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తున్నారు. ఆ గుడ్ న్యూస్ వస్తే ఉద్యోగులకి సంబంధించి చాలా మేలు అయితే జరుగుతుంది. Thanks for watching. Have a nice day.